Hi friends, welcome to Bunny NS YouTube channel. మన యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినందుకు అందరికీ thanks. ఈరోజు మన వీడియో ఏంటంటే బండిది అయితే మా ఫ్రెండ్ అయితే టోల్ డబుల్ బాక్స్ అయితే బిగించాడు ఫ్రెండ్స్. దాంట్లో డబుల్ స్పీకర్లు అయితే ఉంటాయి. ఆ వీడియో మీ చాలా మంది కామెంట్లు అయితే అడిగారు, భయా డబుల్ బాక్స్ అది టోల్ డబుల్ బాక్స్ వీడియో పెట్టి భయా చూడాలి అని చెప్పి అన్నారు చాలా మంది. ఇదైతే అదే ఫ్రెండ్స్, దీంట్లో అయితే రెండు స్పీకర్లు ఉంటాయి. బాక్స్ అయితే చాలా హెవీ, ఆటోలో ఇంతకంటే హెవీ పెట్టించామంటే ఇంకా అంతే సంగతులు. ఇదే మ్యాక్సిమం అన్నింటిలోకి హెవీ బాక్స్. చాలా మంది కామెంట్ అడిగారు, దీని అయితే చూపిస్తున్నాను మీకోసం అయితే. పోయినసారి కూడా ఒక వీడియో పెట్టాను ఫ్రెండ్స్, అదేంటంటే టోల్ సింగిల్ స్పీకరు, ఇదేంటంటే టోల్ డబుల్ స్పీకర్ ఫ్రెండ్స్. దీంట్లో అయితే రెండు అయితే ఉంటాయి. ఇప్పుడైతే మీకైతే స్పీకర్ మొత్తం అయితే చూపిస్తాను చూడండి. కాస్ట్ కానీ అది ఎంత పడింది అనేది కానీ, స్పీకర్ ఎక్కడ బిగిస్తారో ఎలా బిగిస్తారో మొత్తం అయితే నేను ఈ వీడియోలో మీకు అయితే చెప్తాను చూడండి. ఫుల్గా అయితే ఇదే ఫ్రెండ్స్ అప్పి మోడల్ బండి. ఇదైతే 2019. మా ఫ్రెండ్ అయితే సెకండ్ హ్యాండ్ అయితే కొనుక్కున్నాడు. ఇప్పుడైతే మన మెయిన్ బాక్స్ అయితే ఇది కొంచెం చూడండి, అయితే చాలా హెవీ బాక్స్ ఫ్రెండ్స్. ఇదైతే చెక్క కానీ ఇటు సైడ్ హోల్స్ కానీ బేస్ కోసం ఇదంతా. స్పీకర్ కూడా కొత్త బాక్స్ కొత్తది ఫ్రెండ్స్. ఇదైతే మొత్తం మిగతా చూడొచ్చు, రెండు స్పీకర్లు అయితే ఉన్నాయి. పెట్టాడంటే ధన ధన అయినా వస్తుంది. దీనికి వచ్చి యాంప్ అయితే ఎక్కడ పెట్టాను, దీనికి యాంప్ కూడా చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడొచ్చు, మా వాడైతే ఫుల్ సెక్యూరిటీలో పెట్టాడు యాంప్ అయితే. ఈ యాంప్ నుంచి ఫ్రెండ్స్ దీనికి మొత్తం పవర్. యాంప్ కానీ చిన్నది కానీ పెట్టుకున్నాం అంటే ఐసీలు ఫీజులు అన్నీ పోతాయి. దీనికి తగ్గ ఈ బాక్స్ కొన్నారంటే దీంతో మనకైతే యాంప్ ఇస్తారు ఫ్రెండ్స్. విడిగా అయితే కొనలేము దీనికి తగ్గట్టే ఇస్తారు యాంప్ కూడా. మీరైతే చూడొచ్చు యాంప్ కానీ బాక్స్ కానీ తాళం వైర్లు కిట్ మొత్తం కింద నుంచి అయితే లాగిచ్చేసాడు మావాడు, ఎక్కడ వైర్లు కిట్ కనపడకుండా. దీని అయితే సీట్ కింద అయితే బీచాడు ఫ్రెండ్స్. ఇంకొంతమంది అయితే వెనకాల అయితే బిగిస్తారు. ఆ వెనకాల ఏంటంటే జనాలు అయితే కూర్చోలేరు, ఇబ్బంది. దీన్ని బిగటం వల్ల సీట్ హైట్ కూడా చాలా అయితే ఎత్తు వస్తుంది ఫ్రెండ్స్. ఎంత ఎత్తు అంటే పైన టాప్ తగిలి అంత ఎత్తు అయితే వస్తుంది బాక్స్ అయితే. మీతో చూడొచ్చు ఎంత సీట్ ఎత్తు వచ్చింది మన ఇప్పుడు బాడీ లెవెల్కి అయితే వచ్చింది. మన బండికి అయితే చూడండి సీట్ లెవెల్ ఎంత ఉంది అనేది. స్పీకర్ పెట్టామంటే మనకు కూడా ఎక్కడి నుంచి ఎంత అయితే వస్తుంది బాడీ లెవెల్ అనేది. వీటికి తగ్గట్టు మళ్ళీ సరౌండింగ్ ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చూడొచ్చు, ఆడ ఒకటి ఉంది, ఇక్కడ ఇంకోటి ఉంది, నాలుగు మొత్తం ఇది నాలుగే కదా, నాలుగు సరౌండింగ్లు మొత్తం 8 అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదైతే ఇట్లా వచ్చి సౌండ్ అయితే వస్తుంది. అది మెయిన్ బాక్స్ అయితే బేస్ అయితే వస్తుంది. బాక్స్ అయితే ఇంక చెప్పబడలేదు, దంచి కొట్టద్ది. చూడండి ఫ్రెండ్స్, మనోడైతే 6 అడుగులు అయితే హైట్ ఉన్నాడు. మనోడికైతే పైన అయితే తగులుతుంది. అప్పటికి మనోడు కిందకైతే వంగున్నాడు, మెడైతే ఉంచుకో ఉన్నాడు. ఎట్టకి ఎక్కువ రోజులు తోడాలంటే గూనైతే వచ్చేస్తుంది. వాడు ఎక్కువసేపు అయితే ఆట అయితే దోళ ఎట్టగే. సీటు బాక్స్ పెంచడం వల్ల ఇలా అయితే హైట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అన్ని కుట్టించాడు మావాడు, దానికి తగ్గట్టే సీటు కూడా. మీతో చూడొచ్చు కదా బాక్స్ కట్ట వచ్చింది అనేది లెవెల్. ఇప్పుడైతే మా వాడైతే యాంప్ బాక్స్ అయితే పెడతాడు, సౌండ్ అయితే తినండి ఒకసారి. మనమైతే మిడిల్లో కూర్చుందాం, అప్పుడే సౌండ్ అయితే బాగా వస్తుంది. మావాడు బండి అయితే స్టార్ట్ చేశాడు ఫ్రెండ్స్, ఫీజులు పోకుండా. పుట్టి బాక్స్ ఆన్ చేసామంటే ఫీజులు పోతాయి, అవును కదా, బ్యాటరీ డౌన్ అయిపోతుంది అది.
Connected.
బండి మొత్తం ఒకటి ఫ్రెండ్స్, అంత హెవీ బేస్ అయితే వస్తుంది బండిలోంచి. అప్పుడు మనోడు ఇంకా తగ్గించున్నట్టున్నాడు, బేస్ అయితే ఇంకా హెవీ వస్తుంది దీంట్లో. చూసారు కదా sound box ఎట్టుంది అనేది. ఇప్పుడైతే మనోడు ప్రైస్ రివ్యూ మొత్తం చెప్తాడు, ఒకసారి వినండి అది ఎంత ఫిట్టింగ్ మొత్తం అనేది. మొత్తం ఫిట్టింగ్ మొత్తం 15,000 కదా మొత్తం, సరౌండింగ్లు, ఫిట్టింగ్, టింకరింగ్, వైర్లు అంతా
మనం బిగించుకునేది మనమే.
బిగించుకునేది మనమే. సరే ఒకవేళ బిగించుకున్న మొత్తం ఎక్కువే పడద్దంట ఇంకా.
15 బాక్సు సెట్ వరకు 15,000.
అది 15 బాక్సుల వరకు సరౌండింగ్లు
6 సర్వానింగ్లు, బాక్సు, యాంపు 15.
15 ఫిట్టింగ్ మొత్తం, ఫిట్టింగ్ ఒక 1000 రూపాయలు పడదా?
ఫిట్టింగ్ ఒక 1000 రూపాయలు. 16 16 బండిలో పెట్టంగా 16 అవుతుంది.
16, 17 వేలు డీజిల్ కానీ మన ఫుడ్ ఖర్చు మొత్తం వేసుకుంటే 16 మొత్తం మనకు కావాలి చేతికి రావాలంటే బండిలోకి వచ్చే లోపల. చూసారు కదా ఫ్రెండ్స్, 12 ఇంచ్ డబుల్ బాక్స్ అయితే మొత్తం అయితే 16,000 అయితే పడుతుంది మనకి దగ్గర దగ్గరగా అయితే. అంత రేటు అంత క్వాలిటీ అయితే ఉంటుంది ఆ బాక్స్. మీకు కానీ ఇది వీడియో కానీ నచ్చినట్లయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.